trivikram సినిమాలో పవన్ సాఫ్ట్వేర్ ఇంజనీర్ పాత్రను పోషిస్తున్నాడు. ఈ కథా నేపథ్యం దుబాయ్ కేంద్రంగా సాగుతుందట. అయితే దుబాయ్లో షూట్ చేయడానికి పవన్ ఇష్టపడకపోవడంతో రామోజీ ఫిలిం సిటీలోనే భారీ సెట్టింగ్ వేసినట్టు వార్తలు వచ్చాయి. పవర్ స్టార్ ఆఫీస్ కోసమే దాదాపు 1.5 కోట్లు ఖర్చు చేశారనేది తాజా సమాచారం. ఈ సినిమా కోసం పవన్ కళ్యాణ్ తన శరీర ఆకృతిని పూర్తిగా మార్చుకున్నాడనేది నిన్న మీడియాలో వచ్చిన ఫోటోలు స్పష్టం చేశాయి. యంగ్ డైనమిక్ గా కనిపించడానికి పవర్ స్టార్ బరువు తగ్గాడనేది తెలిసింది. నాజుగ్గా తయారైన పవన్ గెటప్ చూసి అభిమానులు ఫిదా అయిపోతున్నారు. ఈ గెటప్ కు సంబంధించి పవన్ మీసాలు తిప్పి ఉండటం ప్రధాన ఆకర్షణ. సెన్సేషనల్ కథతో మరో హిట్ కొట్టేందుకు పవన్ trivikram మరోసారి జట్టు కట్టారు. గతంలో వీరి కాంబినేషన్లో వచ్చిన జల్సా, trivikram చిత్రాలు బ్లాక్ బస్టర్లుగా నిలిచాయి. ఈ చిత్రానికి తమిళ సంగీత దర్శకుడు అనిరుద్ రవిచంద్రన్ మ్యూజిక్ అందిస్తున్నారు. ఎస్ రాధాకృష్ణ నిర్మాతగా వ్యవహరిస్తున్నారు.
పక్కనే ఒక గంట సింబల్ కనిపిస్తుంది కదా, దాన్ని నొక్కారనుకోండి, మేం చేసే వీడియో అప్డేట్స్ నోటిఫికేషన్స్ అన్నిటితో మీ డివైస్లో వాలిపోతాం.